22వ అధ్యాయం అండి ధ్యానం చేసుకుంటున్నాం. ఈరోజు కూడా కొన్ని నిబంధనలు, న్యాయములు, మనకి తీర్పులు ఉన్నవి, అవి తెలుసుకుందామండి. అనగా రేపు కూడా కొన్ని నియమాలు ఉంటాయి, తర్వాత మరలా కంటిన్యూషన్ ఉంటుందండి, గమనించండి. ఈ రోజున మనకి 22వ అధ్యాయంలో శకునము చెప్పు దానిని బ్రతకనీయకూడదు అని చెప్పేసి 22:18లో దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. శకునములు అలాగే ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, మంత్రసార్లు బతకనీయకూడదు అనేది మనకి ఒక నియమము చెప్పి ఉన్నాడు. అయితే కొన్ని నియమాలు ఇక్కడ చెప్తూ ఉన్నాడు అనమాట అండి. అలాగే ఇక్కడ చూడండి, మన లోకములో చూడండి, మనకి దొంగతనం చేశారనుకోండి వారికి ఈ శిక్ష, అలాగే మర్డర్ చేశారనుకోండి ఒక శిక్ష, రకరకాలుగా శిక్షలు విధిస్తారు. అనగా మనము ఒక చట్టము తయారు చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఎందుకు ప్రజల యొక్క క్రమశిక్షణ రాహిత్యముగా ఉండడానికి మనము చట్టాలని తయారు చేసుకుంటాం. అలాగే దేవుడు కూడా వారి మోషే గారికి ప్రజలకు నియమించవలసిన చట్టములు ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట అండి. ఆ కొన్ని చట్టాలు ఎలా ఉన్నావో మనకి మోషే గారికి తెలియపరిచినవి మనం ఒకసారి చూసుకున్నట్లయితే అండి, ఒకడు ఎద్దుని ఏవైనా దొంగలిస్తే పక్కవాడిది, వాడికి శిక్ష ఏమిటనగా వాడికి ఎన్నండి, ఎద్దుకి దొంగిలించిన ఎడల వాడికి 5 ఎద్దులు ఇవ్వాలి. అలాగే గొర్రె దొంగిలించాడు అనుకోండి, వాడికి 4 ఇంతలు, 4 గొర్రెలు వాడికి చెల్లించాలన్నమాట అండి. ఇది న్యాయ నిబంధనలో ఒక చట్టము. మరలా రెండవది మనము చూడండి, దొంగతనము చేస్తూ ఉన్నాడు ఒక గృహంలో, ఆ దొంగ దొరికేశాడు జనాలందరికీ, ఇంటి యజమానులకి అలాగే చుట్టుపక్కల ఉన్న వారందరికీ దొరికేశాడు. దొరికేసినప్పుడు వాడిని ఏం చేస్తారంటే అందరూ చితక తన్నేస్తారు. చితక తన్నినప్పుడు వాడికి ఏమొస్తుంది? రక్తం వస్తుంది. రక్తము వచ్చినప్పుడు అయితే ఆ రోజు వరకు ఎంతైనా చావు కొట్టినండి, దానివల్ల మనకి ఆ కొట్టిన వారికి అపరాధము కానీ పాపము కానీ మనకి అంటుకోదంటండి. అయితే ఎప్పుడు అంటుకుంటుందంటే ఆ రోజు అయిపోయినాక మరుసటి ఉదయమున మరలా వాడిని కొట్టారనుకోండి, వాళ్ళు అప్పుడు మాత్రము ఆ రక్తం వల్ల మనకి అపరాధము, పాప పరిహారము, మనకి పాపము మనకి కలుగుతుంది అంటండి. ఎందువలన దేవుడు తెల్లవారుజామునికి మనము ఉదయం ఎలా జీవిస్తుందో అన్నీ కూడా క్షణం మాత్రమే మన కోపము ఉండాలి, తర్వాత అన్నీ కూడా మర్చిపోయే స్థితిలో ఉండాలి. అందుకని ఈ చట్టం చేశారు చూడండి. అంతేగాని పగ ప్రతీకారము మనస్సులో ఉంచేసుకొని దినదినము దినదినము ఇలాగ మనకి పెంచుకొని అలా వెళ్ళిపోమని దేవుడు చెప్పటం లేదు. ఆ రోజు కీడు ఆ రోజు చాలును. అంతేగాని కంటిన్యూషన్ చేయడం వల్ల మనకి పాపము అంటుకుంటుంది, ఆ రక్తం వల్ల మనకి పాపం అంటుకుంటుంది. ఒకవేళ అతను దొరికాడు, సరే, అతను దొంగిలించాడు. ఫర్ ఎగ్జాంపుల్ దొంగిలించినట్లయితే వాడి దగ్గర చెల్లించడానికి ఏ సొమ్ము లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గొర్రెను దొంగిలించాడు, ఫర్ ఎగ్జాంపుల్ దొంగ దొరికేశాడు. దొంగిలించింది మరలా రికవరీ చేసుకోవడానికి వాడి దగ్గర నుంచి 4 గొర్రెలు తీసుకోవాలి. వాడి దగ్గర ఏమీ లేదు, వాడి దగ్గర ఆస్తి ఏమీ లేదు. అటువంటి పరిస్థితిలో ఏం చేయాలంటే వాడిని అమ్మి వేయాలి. అమ్మి వేయడం అనగా దాసీతనముగా వాడు ఉంచుకోవచ్చు. వాడు పనికి పెట్టుకొని వాడి చేత వెట్టి చాకిరీ చేయించి రికవరీ చేయించుకోవచ్చు అని ఒక నియమము చెప్తూ ఉన్నాడు అనమాట అండి. అయితే అంటే ఇందులో కొన్ని నిబంధనలు ఏ విధంగా ఉన్నాయి, న్యాయశాస్త్రము అనేదానికి మనకి చట్టంకి ఒక అవగాహన రావడానికి ఇవన్నీ కూడా నేను ఈ 2 అధ్యాయంలో రాయబడి ఉన్న కూడా మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. అయితే మూడవది చూడండి, ఒకడు సొమ్మైనను సామానునైనను జాగ్రత్త పెట్టుటకు తన పొరుగువానికి అప్పగించాడు. ఇప్పుడు మీరు ఊరు వెళ్తూ ఉంటారు. మీరు ఊరు వెళ్ళినప్పుడు మీ కొట్టో లేకపోతే మీ పాడో లేకపోతే మీకు కలిగిన వస్తువులో ఏదో ఒకటి ఏం చేస్తూ ఉంటాము, పక్కవాడికి అప్పచెప్పి మీరు ఊరు వెళ్తూ ఉంటారు. మనం ఊరు వెళ్తూ ఉంటాం. ఊరు వెళ్తున్నప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంట, ఆ పొరుగువాడు ఎలా చూసుకోవాలంటే వాడికి ఆస్తి వాడి వస్తువులు ఎలా జాగ్రత్త పెట్టుకుంటాడో అదే విధంగా జాగ్రత్త పెట్టుకోవాలంటే అండి. అది వాడి బాధ్యత. అంతే శ్రద్ధగా చూడాలి, నమ్మకముగా ఉండాలి. అయితే వారు ఏం చేస్తూ ఉంటారు, ఇది నాది కాదులే అని నిర్లక్ష్య భావంగా ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవడో వచ్చి దొంగ వచ్చి ఆ వస్తువుల్ని వాడు అంటే పొరుగువాని వస్తువుల్ని దొంగతనం చేసి పట్టుకెళ్ళిపోయాడు. పట్టుకెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తూ ఉంటాడంటే వచ్చి నాకు అడుగుతాడు, ఏ బాబు నా వస్తువులు అంటే దొంగ అట్టుకెళ్ళిపోయాడు అని చెప్తే అప్పుడు వాడు ఏం చేస్తూ ఉంటాడంటే ధర్మశాస్త్రం న్యాయశాస్త్రం ప్రకారం ఏం చెప్తూ ఉన్నాడంటే ఆ దొంగ తీసుకెళ్ళిపోయాడు అని చెప్తూ ఉన్నాడు చూడండి, అవన్నీ కూడా ఈ అప్పచెప్పిన ఆయనే మళ్ళా తిరిగి అప్పచెప్పాలన్నమాట అండి. మరలా ఎందుకనగా బాధ్యత ఈయనదే. ఒకవేళ ఆ ఎత్తుకు నిజంగానే ఎత్తుకెళ్ళలేదు, అబద్ధం ఆడుతున్నాడు, ఇతనే దొంగతనం చేసి ఒకవేళ పొరుగువాడి మీద అబద్ధం దొంగోడి మీద నేరం వేసి ఇతనే అబద్ధం చెప్తున్నాడండి. ఫర్ ఎగ్జాంపుల్ అబద్ధం చెప్తూ ఉన్నప్పుడు అతను ఏం చేయాలంటే అప్పుడు ఇద్దరూ కలిపి న్యాయాధిపతుల దగ్గరికి వెళ్ళాలంటండి. న్యాయాధిపతులు నియమించారు కదండి మోషే గారు. న్యాయాధిపతుల దగ్గరికి వెళ్ళినాక వారు ఏ తీర్పు చెప్తారో వారికి అనుగుణముగా వీరు నడుచుకోవాలని ధర్మశాస్త్రము చెప్తూ ఉందన్నమాట అండి. అయితే ఇంకొకటి నాలుగవదండి, ఇంపార్టెంట్ అని మామూలుగా చెప్పుకొని వెళ్తున్నాను. పరదేశిని విసిగించవద్దు, బాధించవద్దు. ఇప్పుడు పరదేశులు, ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ రాజస్థాన్ నుంచి ఉపాధి వస్తూ ఉంటారు. అయితే కొన్ని ప్రదేశాల్లో ఇంకో చోట ఉపాధికి వెళ్ళిన వారికి ఏంటి అవహేళన కలుగుతూ ఉంటుంది. ఎందుకనగా వారి సంఖ్యాబలం తక్కువ, ఉపాధి కోసం వచ్చారు కాబట్టి దౌర్జన్యం చేస్తూ ఉంటారు, కొడుతూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు, అవమానిస్తూ ఉంటారు వారి కల్చర్ని ఇలాగా. అయితే అటువంటి పనులేమీ చేయకూడదు. పరదేశిగా ఉన్నప్పుడు వారిని విసిగించొద్దు, అలాగే బాధించకూడదు వారిని. ఇప్పుడు సంఖ్యాబలం మనం 100 మంది ఉన్నామండి, అందరూ మన చుట్టాలే, మన బంధువులే, మనం ఒక దేవుని రాజ్యంలో మనం అందరం వేరే ఒకరు వచ్చి పరదేశులు అన్యులైనా వచ్చి ఒకరు ఉపాధి వస్తూ ఉన్నారు, వారిని బాధించడం కానీ విసిగించడం కానీ చేయకూడదు. ఎందుకనగా మనము కూడా ఒకప్పుడు పరదేశులుగా ఐగుప్తులో ఉన్నాము కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అని చెప్తూ ఉన్నాడు. ఎందువలన విసిగించొద్దు, బాధించొద్దు పొరుగువాడిని అని చెప్తూ ఉన్నాడంటే ఇక్కడ చూడండి, ఒకవేళ వాడు బాధ కలిగి మొర పెడితే దేవుడికి, ఆ మొర ఆలకించి మనకి శిక్ష వేస్తాడంటండి. చూసారా, ఆ పొరుగువాడు బాధ కలిగి విసుగుగా ఉంది. ఏ విధంగా ఇజ్రాయేలీలు బాధ కలిగితే దేవుడు అన్నాడు కదండి, అలాగే పొరుగువాడిని మనం బాధ పెట్టామనుకోండి, దేవుడు ఆలకించి మనకి శిక్ష వేస్తాడంటే. చూడండి, ఎదురోడిని బాధ పెడితే ఆ దేవుడు మొర విని మనకి శిక్ష వేస్తాడంట. కాబట్టి నువ్వు మనం జాగ్రత్తగా ఉండండి, విసిగించొద్దు, మరలా బాధింపవద్దు అని చెప్తూ ఉన్నాడు అనమాట అండి. అంతేకాదండి, ఇంకను ఎవరిని బాధ పెట్టకూడదో చెప్తూ ఉన్నాడు. విధవరాల్ని బాధ పెట్టొద్దు, మరలా దిక్కులేని పిల్లలను కూడా బాధ పెట్టకూడదు అని చెప్తూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే వారిని చేత ఏ విధముగా అయినా బాధ నొందితే మొర్ర పెడితే మనకి శిక్ష ఉంటుంది. ఇంకా చాలా ఆ శిక్ష ఎలా ఉంటుందో కూడా భయంకరంగా చెప్తూ ఉన్నాడు. నా కోపాగ్ని రగులుకొని మిమ్ములను కత్తి చేత చంపేస్తాను అని చెప్తూ ఉన్నాడు. అనగా పొరుగువాడిని మరి మనం జాగ్రత్తగా ఉండవాలని దేవుని మనం అదే బాధింపబడకుండా ఉండాలని దేవుని నామంలో కోరుతూ ఉన్నానండి. అయితే నా ఐదో ఒక పాయింట్ మనం తెలుసుకున్నామండి. ఇంకను పొరుగువాడు అనగా ఇది ఒక్కటే కాదండి, మనం వెదవరాలు కానీ ఇంకా దిక్కులేని వారు వీరే కాకుండా ఇంకా పొరుగువారు ఇంకెవరు మన కోసము బాధ పెడితే దేవుడు ఏ విధముగా విని మనకు శిక్ష వేస్తాడో కూడా ఇంకా చెప్తూ ఉన్నాడు. ఏదనగా మన సంఘంలో భేదవాడు ఉన్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ ఆయనకి భేదవాడు అయ్యి ఉండొచ్చు, ఒకవేళ అవసరము ఉండొచ్చు. కొంత సొమ్ము మనము అడిగి పుచ్చుకుంటారు. కొంచెం సొమ్ము అప్పు ఇచ్చుకున్నప్పుడు వాడికి అంటండి ఎంత అవసరం, ఇతని దగ్గర ఎంతో అమౌంట్ ఉంది, అది ఆయనకి ఇచ్చాడు. ఆయనకి ఇచ్చినప్పుడు ఇతరుల వలె మనకి బయట వారి వలె వడ్డీకి దేవుని ప్రజలకి వడ్డీకి వచ్చి ఇతరుల వలె బాధ పెట్టకూడదు అంటండి. చూడండి, ఇతరుల వలె వడ్డీకి ఇచ్చి బాధ పెట్టకూడదు అనగా వడ్డీకి ఇవ్వకూడదు అనమాట అండి. వడ్డీ తీసుకోకూడదు, అసలు మాత్రము ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచి తీసుకోవాలనే చెప్తూ ఉన్నారు. ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి అనగా ఇక్కడ వాక్యంలో చెప్తూ ఉన్నాడు అనమాట అండి. సూర్యోదయము వచ్చేటప్పటికల్లా ఇచ్చేయాలి. అంటే ఎంత తొందరగా తీసుకుంటే, తీసుకున్న వారు ఎంత తొందరగా ఇచ్చేస్తే అంత మంచిది, ఉంచుకోకూడదు. ఇద్దరు ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. తీసుకున్న వారికి చెప్తూ ఉన్నారు, ఇచ్చిన వారికి కూడా చెప్తూ ఉన్నారు, ఇద్దరికి చెప్తూ ఉన్నారు అనమాట అండి. చూడండి, ఈ విధముగా చేసినట్లయితే మన దేవుని బిడ్డలైన వారు మనము ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఇరువురికి. ఎందుకంటే మరలా ఇక్కడ అప్పు ఇచ్చేవాడు మరలా ఒకవేళ తీసుకున్నాడు, తీసుకొని అతను ఇవ్వట్లేదు, ఆలస్యం చేస్తున్నాడు, ఏదో సమ్ రీజన్స్తో ఏదో అలా అలా కాలక్షేపం ఏదైనా వాటెవర్ మేబీ ఏదైనా సరే. అప్పుడు ఏం చేస్తాడంట, ఈ ఇచ్చిన వాడు మొర్ర పెడతాడంటండి. అయ్యో దేవుడు చెప్పాడు, నేను ఇచ్చాను, న్యాయం చెయ్యి ప్రభువా అని చెప్పేసి మొర పెడతాడు. మొర పెడితే మరి తీసుకున్నవాడికి కూడా శిక్ష ఉంటుంది. అదే విధముగా ఈ తీసుకున్న వారు మరలా ఇచ్చేయాలి. మరలా ఈయన కూడా బయట వారి వలె కాకుండా వడ్డీకి మాత్రము బాధింపకుండా ఇవ్వాలి. అంటే ఇక్కడ కప్పుకున్నది అనేది చెప్తూ ఉన్నాను అనమాట. అంటే ఇక్కడ అమౌంట్ తక్కువ ఉంది, నీకు అవసరాల కొద్దీ ఉంచుకున్నావు, అదే నువ్వు అతనికి ఇచ్చావు, నిన్ను బాధ పెట్టి నీకు బాధ కలుగుతున్నది కదా, అది ఆయన ఇబ్బంది పెడుతూ ఉన్నాడు అని చెప్పేసి నువ్వు దేవునికి మొర పెడితే ఆ మొర కూడా విని శిక్ష విధిస్తాడు. అది జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ఉన్నాడు అనమాట. అయితే ఇక్కడ చూడండి, 6వ నిబంధన, దేవుణ్ణి నిందింపకూడదు, అధికారిని కూడా శపించకూడదు. అధికారిని శపించకూడదు. అధికారిని ఎందుకు శపించకూడదండి? అధికారులు మన వంటి మనుషులే కదా, దేవుణ్ణి అంటే శపించకూడదు సరే, అధికారిని ఎందుకు శపించకూడదండి అని మనకు ఆలోచన రావచ్చు. కానీ యాకోబు ఇక్కడ చూడండి, ప్రసంగి 10:20లో ఉంటుందండి, నీ మనస్సునందైనను రాజుని శపింపవద్దు. చూడండి, నీ మనస్సులో నందైనను రాజును శపింపవద్దు, ఐశ్వర్యవంతులు కూడా శపించవద్దు. ఎలా? హృదయములో, మనస్సులో, ఎక్కడ గృహములో, నాలుగు గోడల మధ్యలో కూడా శపించొద్దు అంటండి. ఎందుకు శపించొద్దు అన్నాడంటే ఆకాశ పక్షులు అంటండి సమాచారం వారికి తెలియపరుస్తాయి అంటండి. మీరు ఇలాగా తిడుతూ ఉన్నారు, తిట్టుకుంటున్నారు, మన గోడలు కూడా మన సామెత ఉంటుంది కదండి, చెవులు ఉంటాయి అంటారు పెద్దలు.
అన్నీ కూడా మనము ఏదైనా సరే అవి అధికారులకి చేరవేస్తాయి. అందుకనే ఎందుకు తిట్టకూడదు అనేది దేవుడు చెప్తూ ఉన్నాడంటే రోమా 13:1-2లో ఇక్కడ ప్రతి వాడును పై అధికారులకి లోబడి ఉండాలి. అధికారుల్ని నియమించింది ఎవరు? దేవుడు. వారికి నియమం ఇచ్చాడు. వారిని నీతి న్యాయములు అనుసరించడానికి అధికారులకి నియమించాడు. వారు నియమించిన నియమము దేవుడి నిబంధనని మనము ఆచరించాలి. అనగా అధికారికి లోబడి ఉండాలి. ఒకవేళ లోబడి ఉండలేదనుకోండి, దేవుడి నియమాన్ని మనము అతిక్రమించిన వారం అవుతాము. కాబట్టి మనం అందరము కూడా అధికారులకి లోబడి ఉండమని చెప్తూ ఉన్నాడు అంటున్నాడు. ఇంకను ఇక్కడ ఇంకా నిష్కలంకమైన భక్తి ఎలాగనగా యాకోబు 1:27లో చెప్తూ ఉన్నాడండి. నిష్కలంకమైన భక్తి ఇదే మనకి ఏదంటే దిక్కులేని పిల్లలను ఇబ్బందిలో ఉన్నవారిని పరామర్శించుట, తన్ను తాను కాపాడుకున్నటయే మనకి నిష్కలంకమైన భక్తి. ఇటువంటి భక్తి మనం అందరము ఆచరించాలని దేవుని పేరట ఆశపడుతూ ఉన్నాను. చివరగా తిమోతి 2వ అధ్యాయము ఒకటి చదువుదామా. తిమోతి 2వ అధ్యాయము, సరే అండి, 1. నా కుమారుడా, క్రీస్తు యేసునందు నా కృపచేత బలవంతుడువు. సారీ, తిమోతి, ఫస్ట్ తిమోతి. మరియు సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. చూసారా, మనమందరము సంపూర్ణం. మనము సగం భక్త సంపూర్ణ భక్తి అండి. మనం క్రీస్తులో ఉన్నప్పుడు సంపూర్ణ భక్తే, ప్రతిదీ కూడా సంపూర్ణ భక్తి. సంపూర్ణ భక్తి మనకి కలగాలంటే ఇదే నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషుల కొరకు ప్రార్థన చేయాలంటండి, రాజుల కొరకు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు, అలాగే ప్రతీదీ కూడా విజ్ఞాపన యాచనలు చేస్తూ అలాగే కృతజ్ఞతాస్తుతులు చేయాలని హెచ్చరిస్తూ ఉన్నాడు. అటువంటి ధన్యత వాక్యాల ద్వారా మనకందరికీ దేవాది దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.